బుచ్చి మండలం వైసీపీ సీనియర్ నాయకులు వవేరు బ్యాంక్ చైర్మన్ ఎర్రంరెడ్డి గోవర్ధన్ రెడ్డి తన చైర్మన్ పదవికి మరియు పార్టీ సభ్యత్వానికి రాజీనామా చేశారు. బుచ్చి మండలం సీనియర్ నాయకులుగా ఉన్నటువంటి ఎర్రంరెడ్డి గోవర్ధన్ రెడ్డి కొద్దిసేపటి క్రితమే పార్టీ రాజీనామా ప్రకటించడం జరిగింది. గోవర్ధన్ రెడ్డి రాజీనామా ప్రకటించిన కొద్దిసేపటికి జొన్నవాడ దేవస్థానం మాజీ చైర్మన్ పుట్టా లక్ష్మీ సుబ్రహ్మణ్య నాయుడు కూడా రాజీనామా ప్రకటించడం జరిగింది. ఈ రాజీనామాలు చూస్తుంటే వైసీపీ నాయకులు ఆశ్చర్యం కలిగిస్తుంది. ఈ రాజీనామాల పర్వం ఇంతటితో ఆగునా కొనసాగునా అనే సందేహాన్ని నియోజకవర్గ నాయకులు అర్థం కాని పరిస్థితుల్లో ఉన్నారు. రాబోయే రోజుల్లో మరిన్ని రాజీనామాలు ఉంటున్నట్లు విశ్వసనీయ సమాచారం.
మిత్రులకు నమస్కారం. ఈరోజు కొన్ని వ్యక్తిగత కారణాల వల్ల వైసీపీ పార్టీకి రాజీనామా చేస్తున్నాను. తద్వారా గౌరవ శాసనసభ్యులు నా మీద నమ్మకంతో వవ్వేరు సహకార బ్యాంకు చైర్మన్గా నియమించినందుకు ఆయన కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. కానీ ఎమ్మెల్యే నన్ను గౌరవంగా చూశాడు. కానీ ఇక్కడున్న వ్యక్తిగత సమస్యల వల్ల ఇవ్వడాకే రాజీనామా చేస్తున్నాను. ఆయనకి సదా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అదేవిధంగా ఇప్పటి వరకు వైసీపీ పార్టీలో అనేక మంది మిత్రులు ఉన్నారు. వాళ్ళందరూ కూడా చేతులెత్తి నమస్కరిస్తూ పార్టీని వీడియోలని మీరు బాధగా ఉన్నా, ఏ పార్టీలో ఉన్నా, పార్టీలో లేకపోయినా స్నేహితంగానే ఉందామని మీ అందరికీ మనవి చేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
అందరికీ నమస్కారం. నా పేరు పుట్టా లక్ష్మీ సుబ్రహ్మణ్యం నాయుడు. వైఎస్ కాంగ్రెస్ పార్టీలో నేను ఈ మధ్యకాలంలో శ్రీ మల్లికార్జున స్వామి కామాక్షి అమ్మవారి దేవస్థానమునందు చైర్మన్గా 2 సంవత్సరాలు ఉన్నాను. ఈరోజు నా వ్యక్తిగత కారణాల వల్ల నేను పార్టీకి రాజీనామా చేస్తున్నాను. గౌరవ శాసనసభ్యులు శ్రీ నల్లపరెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డి గారు నాకు మంచి స్థానం ఏర్పాటు చేసి గౌరవానికి ఏ భంగం లేకుండా నన్ను దగ్గరుండి అన్నీ కూడా చూసుకోవడం జరిగింది. శాసనసభ్యుల వారికి మరీ మరీ కృతజ్ఞత తెలియజేస్తూ, అలాగే మండల పార్టీ మల్లికార్జున రెడ్డి గారికి, రూరల్ మండల పార్టీ సతీష్ రెడ్డి గారికి, నాతోటి సహచర మిత్రులకు, వైఎస్ఆర్ పార్టీ కాంగ్రెస్ నాయకులకు, కార్యకర్తలకు అందరికి కూడా నేను కృతజ్ఞత తెలియజేస్తూ, పార్టీ వల్ల కానీ గౌరవ శాసనసభ్యుల వారు కానీ ఏ విధంగా కూడా నాకు ఏ ఇబ్బంది కలగలేదు. నా వ్యక్తిగత కారణాల వల్ల నేను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేస్తున్నాను. మిత్రులందరూ గమనించుకొని అపోహలు అపార్థాలు ఏమి నా గురించి అనుకోవద్దు. నా వ్యక్తిగత కారణాల వల్లే నేను రాజీనామా చేస్తున్నాను. మిత్రులందరికి కూడా నమస్కారం. గౌరవ శాసనసభ్యుల వారికి కూడా నమస్కారం.
భవిష్యత్తులో పార్టీ
భవిష్యత్ కార్యక్రమం నేనేమి నిర్ణయించుకోలేదు. పార్టీలో నుంచి బయటకు వచ్చాను. రాజకీయాలు ఫస్ట్ నుంచే నేను పెద్ద ఆసక్తి చూపించినోని కాదు. కాకుంటే ఆనాటి టీడీపీ టైంలో దేవస్థానం చైర్మన్గా నాకు పదవి ఇచ్చారు. వారి గౌరవ మర్యాదలు ఏ లోటు లేకుండా నేను చేశాను. ఈనాటి ప్రభుత్వం కూడా గౌరవ శాసనసభ్యుల వారు నాకు దేవస్థానం చైర్మన్గా ఇవ్వడం, ఆయనకు కూడా ఎక్కడ ఏ మచ్చ లేకుండా దాతల చేత అనేక కార్యక్రమాలు చేయడం జరిగింది. నాకు మా శ్రీమతికి దేవస్థానం ఎల్లవేళలా మేము అమ్మవారి పూజలో ఉండి వచ్చిన దాతలకు ఏ లోటు లేకుండా అన్ని కార్యక్రమాలు చేసుకోవడం జరిగింది. నేను శాసనసభ్యులు వారిని మర్చిపోలేను. కాకుంటే నా కారణాల వల్ల నేను బయటకు వచ్చాను. వేరే పార్టీకి పోవడం పోలేంది ఇంకా నేనేం నిర్ణయించుకోలేదు. ఏదన్నా ఉంటే మీడియా మిత్రులుగా ముందుగా మీకే చెప్తాను. అందరికీ నమస్కారం. మేడం గారే కౌన్సిలర్ గారే ఉన్నారు.
కొనసాగుతారా?
13వ వార్డు బుచ్చి గాంధీనగర్ కౌన్సిలర్ గారే ఉన్నారు.
అవును.
ఆమె రాజీనామా ఇంకా ఇవ్వలేదు. చూసి భవిష్యత్ కార్యాచరణ బట్టి దాన్ని బట్టి ఆలోచిస్తాం.
ఓకే.